గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత పద్నాలుగో అధ్యాయము తొమ్మిదవ శ్లోకం. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్యతు తమః ప్రమాదే సంజయత్యుత. వా అర్జున, సత్వగుణము జీవుని సుఖములలో నిమగ్నము చేయును, రజోగుణము కర్మల యందు నిమగ్నుని చేయును, తమోగుణము జ్ఞానమును కప్పివేసి ప్రమాదాదులలో ముంచేయును. మూడు గుణాల లక్షణాలు ఎలా ఉంటాయి అనేది స్వామి ఈ శ్లోకంలో చెప్పేశారు. మనము జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సత్వగుణము సుఖం కలగజేస్తుంది, రజోగుణం ఉంటే ఏదో ఒక పని చేయాలని కోరుకుంటుంది, తమో గుణము ఏ పని చేయకుండా ఉండటానికి, ఒకవేళ చేసిన పొరపాటుగా తప్పుగా చేయడానికి, తనలో ఉన్న జ్ఞానాన్ని కప్పిపెట్టి ఎప్పుడూ అజ్ఞానంగా ప్రవర్తించడానికి కోరుకుంటుంది. తేలికగా అర్థం అవడం కోసం ఈ మూడు గుణాల గురించి అత్యంత తేలికగా అందరికీ అర్థం అవడం కోసం నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఒక దీపం వెలిగించి ఆ దీపం పైన స్వచ్ఛమైన గ్లా గ్లాసు చిమ్ని పెట్టామనుకోండి, ఏమవుతుంది? ఆ దీపము ఆ గ్లాస్ చిమ్నీలో నుండి అన్ని వైపులా ప్రసరిస్తుంది, చక్కగా పెద్దదిగా కనపడుతుంది, అవునా? అదే దీపం పైన ఒక గంప లేదా తట్ట, అంటే పూర్తిగా మూసి ఉండదు, అలా అని పూర్తిగా తెరిచి ఉండ కనపడుతుండదు, చిల్లు చిల్లుగా ఉంటుంది అనమాట. అంటే పుల్లలతో గంపలుతారు, మధ్యలో కాస్త ఖాళీలు ఖాళీలు కనపడుతూ ఉంటాయి. ఆ గంపని మూసి పెట్టారనుకోండి, ఆ లోపలున్న వెలుగు పూర్తిగా కనపడదు, అలా అని కనపడకుండా ఉండదు. ఆ లోపలుండే ప్రకాశము ఆ గంపలోని చిల్లుడు ద్వారా కొంచెం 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 కొంచెంగా బయటకు వస్తూ కనపడుతుంది, అవునా? అంటే రజోగుణం ఎలాంటిదంటే తనలో ఉన్న జ్ఞానాన్ని కొద్ది కొద్దిగా వేగంగా కర్మల రూపంలో బయటికి ప్రకాశింపజేయడం. కాంతి ప్రసరణ చిల్లులు గంపలో నుండి బయటకు వస్తుంది కదా, అలాగా తనలో ఉన్న జ్ఞానాన్ని కర్మల ద్వారా బయటికి ప్రసరింపజేయడం అనేది రజోగుణం. తమోగుణం ఎలాంటిది? దీపం వెలిగించి దీపం మీద కుండ బార్లు చేసామనుకోండి, కుండో పెడతో బార్లు చేసామనుకోండి, దీపం లోపల ఉంటుంది కానీ ఉన్న విషయం ఎవరికి తెలియదు, కంప్లీట్గా కప్పబడి ఉంది, ఏమాత్రం బయట తెరడానికి అవకాశము లేదు. అజ్ఞానము, తమోగుణము, తమస్సు ద్వారా కంప్లీట్గా జ్ఞానము కప్పబడుతుంది. ఇంకొక శ్లోకంలో కూడా చెప్పారు స్వామి, ఇంతకుముందు చాలా శ్లోకాల్లో చెప్పున్నారు, అజ్ఞానము ద్వారా జ్ఞానము కప్పబడుతుంది. మావి చేత శిశువు, మేఘాల చేత సూర్యుడు, ఉరికి చేత దుమ్ము చేత అద్దము ఎలా కప్పబడి ఉంటుందో అజ్ఞానము చేత జ్ఞానమావృతమై ఉంటుంది. ఇంతకుముందు స్వామి ఇంకొక శ్లోకంలో చెప్పారా, మనం చెప్పుకున్నాం ఆ శ్లోకం గురించి చక్కగా తాత్పర్యం. పూర్తిగా ఒక కుండ తీసుకొచ్చి దీపం మీద బార్లిస్తే ఏమవుతుంది?
ఆ కుండ కవర్ అయిపోతుంది, ఆ దీపము ప్రకాశము ఏది మనకు కనపడదు. పైగా ఇంకో ప్రమాదం కూడా ఉంది, కాసేపటికి గాలడగా ఆ కుండ లోపల ఉన్న దీపం కూడా ఆరిపోతుంది పర్మనెంట్గా. అవునా? ఇది తమో గుణానికి నిదర్శనం. మీకు చక్కగా అర్థం అవడం కోసం ఈ ఉదాహరణలు చెప్పాను నేను. అయితే ఈ మూడు గుణములు కూడా బంధనాలు కలిగించేవే మనకి. ఈ మూడు గుణములు కలిగిన మానవుడు వాడికి దాసుడైపోతాడు. వాడిలో పూర్తిగా మునిగిపోయి తనను తాను ఆ గుణాల్లో బంధించుకుంటాడు. అవి లేకపోతే బ్రతకలేను అనే పరిస్థితికి వస్తాడు. కాబట్టి దేనికి కూడా అతి పనికిరాదు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు అని కూడా స్వామి శ్లోకంలో చెప్తారు. ఏదైనా యుక్తము అంటే ఒక లిమిట్ కావాలి. ఇంకా చెప్పాలంటే అంటి ముట్టనట్లు తామరాకు మీద నీటి బొట్టు ఎలాగ ప్రవర్తిల్లుతుందో అలాగ ప్రతి మనిషి సంసారంలో ప్రవర్తిల్లితేనే గట్టెక్కుతారు. దేనికి లొంగిపోకూడదు, ఏ గుణముతోటి కూడా బంధింపబడకూడదు. అతి సత్వగుణం కూడా ప్రమాదకరమే, విపరీతమైన రజోగుణము ప్రమాదకరమే, విపరీతమైన తమో గుణము ప్రమాదకరమే. కాకపోతే కాస్త అధిక బాళల్లో సత్వగుణం ఉండేసేసి పని చేసేటప్పుడు విశేషమైన రజోగుణం ఉండి, నిద్రపోయే సమయంలో ఎప్పుడో ఏదో కాస్త అనారోగ్యంగా ఉండి ఏదో కాస్త ఒళ్ళు సరిగ్గా లేని సమయంలో తమో గుణంతో ఉంటే సరిపోతుంది. అంతా బాగుండి మూడు పూట్ల తినడానికి ఓపికండి ఎప్పుడు కూడా తమో గుణంతో బద్ధకంగా ఉంటాం, సోమరితనంగా ఉంటాము, మనస్సుని పదురుగా ఉంచకుండా ఆలోచించకుండా స్తబ్దుగా ఉంటాం. ఇవన్నీ కూడా దరిద్రానికి హేతువులు. అలాగే రజోగుణం పని చేయాలంటే ఎవరైనా సరే కర్మ చేయాలంటే రజోగుణం తప్పకుండా కావాలి. ఆ రజోగుణాన్ని ధర్మబద్ధంగా వాడటం వలన మంచి శ్రేయస్సు కలుగుతుంది. ఇప్పుడు అర్జునుడు యుద్ధం చేశారంటే రజోగుణమే కదండి క్షత్రియులకు ఉండేది. కర్మ యాక్టివిటీ, కర్మయోగం చేయాలంటే రజోగుణం కావాలి. కాకపోతే ధర్మబద్ధంగా వాడి నిష్కామ కర్మయోగాన్ని అనుష్ఠించినప్పుడు మోక్షము కలుగుతుంది. దేని ఎందుకు ఎంతవరకు ఎంత పరిమాణంలో వాడుకోవాలో అంతవరకు వాడుకుంటున్నంతవరకు మానవుడి శ్రేయస్సుకు ఆటంకం ఉండదు. దానికి మించి అతి చేష్టలు చేస్తేనే, లేదంటే అసలు చేయకుండా ఉంటేనే ఇబ్బంది కలుగుతుంది. సత్వగుణం కూడా ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఆగాలి, ఎక్కడ తగ్గాలి, శుద్ధ సత్వగుణంతో ఏ ఏ పరిస్థితుల్లో ఉండాలో అప్పుడు ఉండాలి. ఎప్పుడు సత్వగుణంతో ఉండాలంటే కూడా ఎవరికి సాధ్యం కాదు. అది ఈ రోజున పరిస్థితులకు అంత మంచిది కూడా కాదు. తిరగబడాల్సి వచ్చినప్పుడు తిరగబడాలి, పరమాత్మంతో శుద్ధ సాత్వికమైన గుణంతో ఉండాలి, నిద్రపోవాలి, ఆరోగ్యం బాగాలేదు రెస్ట్ తీసుకోవాలి. అలాంటి సమయంలో శరీరానికి రెస్ట్ ఇవ్వాలి, తమో గుణంతో పాటు నిద్రపోవాలి. మేలుకొని ఉండి చక్కగా పగటి వేళ నలుగురు పనిచేసుకుంటే తమో గుణంతో బద్ధకంతో పడటము, ఏవో ఆలోచనలు, కాలక్షేపం, కబుర్లు, ఇదంతా కూడా తమో గుణము ఏదైతే ఉంటుందో అదే దరిద్రం అంటే ఇంకేం లేదు. దరిద్రం అంటే కొత్తగా ప్రత్యేకంగా ఏముండదు మనకి. కాబట్టి ప్రతి మనిషిలో ఈ మూడు గుణాలు ప్రకాశిస్తాయి. తమో గుణం అధిక మోతాదులో ఉంటే చెడిపోతారు మనుషులు. రజోగుణం కూడా విపరీతంగా ఉండకూడదు, అలసిపోతారు మనుషులు. సత్వగుణం కూడా అధికంగా ఉండకూడదు, అదిమేస్తారు అలాంటి వాళ్ళని. కాబట్టి ఎక్కడ ఏది అవసరమో దాని ప్రకారం ప్రవర్తించాలి, ఏది అతిగా అవసరం లేదు. ఒకవేళ ఏదన్నా కాస్త ఎక్కువ మోతాదులో ఉందంటే సత్వగుణం ఉండాలి, కానీ మిగతా గుణాలు మరీ ఎక్కువ మోతాదులో ఉండకూడదు, ఉంటే ప్రమాదం కూడా. కాబట్టి మనము ఆ విధంగా సాధన ద్వారా అయినా కూడా ఆ లెవెల్స్ సాధించుకోవడానికి ప్రయత్నం చేయాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.